హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద నూతన సంవత్సరం సందర్భంగా కేక్ కట్ చేసిన రాచకొండ సిపి సుధీర్ బాబు రాచకొండ పోలీసుల వారి తరపున ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి సిపి సుధీర్ బాబు ఈ సందర్భంగా సిపి సుధీర్ బాబు మాట్లాడుతూ ప్రజల యొక్క సంక్షేమం, సేవ, రక్షణలో దృఢ నిశ్చయంతో ఉన్నట్లు తెలిపారు. ప్ర- ప్రజలకు మంచి లా అండ్ ఆర్డర్ ని అందిస్తూ డ్రగ్స్ నియంత్రణ, బెటర్ పోలీసింగ్ అందించే విధంగా పనిచేయాలని పోలీసులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి డీసీపీ ధరావత్ జానకి, ఇతర రాచకొండ పోలీసులు పాల్గొన్నారు.
కొంచెం బాబు కొంచెం కింద చేయి. ఈరోజు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు రాచకొండ పోలీస్ తరఫున. ప్రెస్ మిత్రులు మీ అందరికీ, మా పోలీస్ అధికారులు, ప్రజలందరికీ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, ఈ నూతన సంవత్సరంలో మనం ఇంకా ఎక్కువగా ఫోకస్ వేలో ఎఫర్ట్స్ పెట్టి పోలీస్ సర్వీసెస్ అందించే విధంగా ఆ, నిరంతరం ఆ, ప్రజల యొక్క సంక్షేమం, సేవ, రక్షణలో మేమందరము ఆ, పోలీస్ అధికారులు ఉండే విధంగా ఆ, మేము దృఢ నిశ్చయంతో ఉన్నాం. అది మీరందరం అందరం స్టేక్ హోల్డర్స్గా ఉండి ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వామ్యం పంచుకోవాలని ఆ, మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ, ఈ సంవత్సరంలో ఆ, మీరు చేసిన ఎఫర్ట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ వెరీ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే విధంగా ఉండాలి. ఆ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఆ, కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా వాళ్ళ ఏమైతే గోల్స్ పెట్టుకున్నారో అవి అచీవ్ చేసే విధంగా ఆ, మీకు శక్తి సామర్థ్యం ఉండే విధంగా ఉండాలని, ఆ, ఈ కంబైన్డ్ ఎఫర్ట్ మనం ఏదైతే చేస్తున్నామో బెటర్ లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో కానీ, డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయడంలో కానీ, ఆ, అందరు స్టేక్ హోల్డర్స్కి ఫ్రీ ఎన్విరాన్స్లో తమ స్వేచ్ఛ వాతావరణంలో లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో బెటర్ పోలీసింగ్ అందించే విధంగా మనందరం కలిసి స్టేక్ హోల్డర్స్ మీరందరూ ప్రజలు, ప్రెస్ మిత్రులు, పోలీస్ అధికారులు, డిఫరెంట్ అధికార యంత్రాంగం అంతా కలిసి ఆ, పనిచేయాలని మీకు మరి ఒకసారి మా తరపున రా రాచకొండ పోలీస్ తరపున న్యూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
Sir sir sir.